క్రీస్తునందు ప్రియమైన సహోదరులందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడిన విధానం బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. వాక్య ధ్యానము నిమిత్తము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకుందాం. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతిభారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికగా పరుగెత్తెదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యం పెట్టి సిలువను సహించి దాని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడయ్యున్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంక దాన్ని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ప్రభునామమునకు స్తోత్రం. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మనం ధ్యానం చేసుకుందాం ఈ దినమున. మనం చూసినట్లయితే ఇక్కడ 11వ వచనంలో విశ్వాసుల పట్టిక, విశ్వాసంతో ఎంతమంది దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నారు. అవి కనపడే ఆశీర్వాదం మాత్రమే కాదు. ఎస్, అబ్రహాము ఎంతగానో ఆశీర్వదింపబడ్డాడు. 3000 మంది పని వాళ్ళు ఆయనకున్నారు. కానీ ఆయన ఒక్కగానొక్క ఆశీర్వాదం కోరుకున్నాడు. ఏంటంటే ఆయన గర్భఫలము, వాగ్దాన పుత్రుడు ఇస్సాకు కావాలనుకున్నాడు. కానీ ఇక్కడ మనం 11వ వచనం చూస్తే విశ్వాసము ద్వారా ఏమంటారు, అదృశ్యమైన ఆ పునాదులు గల పట్టణంని అబ్రహాము చూశాడని, తర్వాత ఇస్సాకు యొక్క విశ్వాసం గురించి, యోసేపు యొక్క, అలా అనేక మంది యొక్క విశ్వాసమును గురించి మనం చూస్తూ ఉంటాం. 12వ వచనంలోకి వచ్చేసరికి ఇంత గొప్ప సాక్ష్య సమూహము, ఎంతోమంది విశ్వాస వీరులున్నారు. కాబట్టి మనం భయపడవసరంలా, మనకొచ్చే శోధనల గురించి మనము చింతపడనవసరంలా, కలత చెందనవసరం లేదు అని చెప్పుచు సులువుగా చిక్కులు పెట్టే పాపముల నుండి తప్పించుకొనుడి.
ప్రతి భారమును పక్కన పెట్టండి. సులువుగా పడతా ఉంటాయి. ఏదో ఒక విధానం మనం అనుకోకుండా, అనుకున్నో అనుకోకుండా ఏదో ఒక రకంగా మన శరీరీచ్ఛల వలన గబుక్కున మనము ఇంటెన్షనల్గా కాకుండా అన్ఇంటెన్షనల్గా, అంటే మనము మంచి చేయాలనుకుని గబుక్కున ఒక మాట, పుసుక్కున ఒక మాట అనేస్తాం. మనం ఏదో చేయాలనుకుని మనం ఇంకేదో చేసేస్తూ ఉంటాం. ఇలాంటి సులువుగా చిక్కులు పెట్టి పాపం నుండి మీరు గిల్ట్ ఫ్రీ, ఫ్రీ your self అంటే వాటిని విడిచిపెట్టండి, క్షమాపణ కోరుకోండి. క్షమాపణ కోరుకుని మనం ఏం చేయాలంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు. మనం ఒంటరి వాళ్ళమని మనం అనుకుంటాం, కానీ మనతో గొప్ప సాక్ష్య సమూహం ఉందంట. ఆ విశ్వాస వీరులను మనం చూచినప్పుడు, వారి యొక్క జీవితాలు మనం చూచినప్పుడు మనలో కూడా ఒక చైతన్యం అనేది రావాలి. అరే, నేను ఒంటరి వాడిని కాదు, ఈ యొక్క శోధన నేను ఒక్కదాన్నే అనుభవించట్లేదు, నేను ఒక్కడనే అనుభవించట్లేదు, ఎంతోమంది విశ్వాస వీరులు ఉన్నారు. వారు కూడా భయంకరంగా రంపములతో కోయబడ్డారంట వారి విశ్వాసమును బట్టి. ఎంతోమంది మరణ శిక్షకు లోబడ్డారు. కాబట్టి మనము ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం ఓపికతో పరిగెత్తాలి. మనము అలసిపోవడానికి వీల్లేదు, చతికిలపడడానికి వీల్లేదు, విశ్వాసంలో దారి తప్పడానికి వీలు లేదు, వీలు లేదు. మనం ఓపిక కలిగి మనం పరిగెట్టినట్లయితే ఆ నిత్య నిరీక్షణ మనం పొందుకోగలుగుతాం. నిజముగా మనకు ఆదరణకర్త ఎవరు? మన గురి ఎవరు? మన యేసయ్యే. ఎంతో పాపములు భారము మోసినప్పుడు ఆయన ఎంతగా రక్తం కారినంతగా ఆయన ఎంతగా ప్రేమించాడు. ఆయన వైపు ఆయనే మనకు గురై ఉండాలి. మనకు వచ్చే శ్రమలు కాదు, మనం వాటిని చూసి మనము బెంబేలెత్తిపోవడం, లేకపోతే మనకు వచ్చే సమస్యలు చూసి చతికిల పడడం అనేది సబబు కాదు. కరెక్టే, వస్తాయి భయంకరమైన తట్టుకోలేని శోధనలు వస్తాయి. అరే ఎందుకు ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏడవచ్చు, కాసేపు ఏడవచ్చు, దేవుని సన్నిధిలో కాసేపు మూలగవచ్చు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో కూడా అంటారు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చూచినట్లయితే 8:18 నుంచి చదివితే, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రం పొందునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచువాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగు. అంతేకాదు, అదొక సృష్టి మాత్రమే కాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. మనము కూడా మన యొక్క శరీరములు, మనలో మనము, మనలో ఏముంది? ఆత్మ, ప్రాణము. ఈ శరీరంలో, ఈ యొక్క స్కిన్లో ఏముంది అంటే, ఈ బాడీలో దేవుడు పెట్టిన ప్రాణం ఉంది, ఆత్మ. ఈ ప్రాణము, ఈ ఆత్మ లోపల లోపల మూలుగుతుందంట. ఎందుకని? విమోచన దినము కొరకు. ఎప్పుడు విమోచన అంటే ప్రత్యక్షము కాబో ఆ మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు, ఎన్న తగినవిగా మనం ఎంచుకొనకూడదు. అందుకే యేసు ప్రభువారు గారు కూడా మనము ఆయనంట ఆనందమును విడిచిపెట్టి ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. ఎంతగా అవమానం పొందాడు తండ్రి యొక్క కుమారుడు మన యేసు ప్రభువు, ఎంత భయంకరంగా అవమానం పొందాడు, ఎంతగా పాపి అయిపోయాడు. అసలు ఆయనలో ఒక్క పాపము లేదు. మనము చేయని పని ఒకటంటే మన కోపం. కానీ మనం ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనం తప్పులు చేసుంటాం, కానీ వాటన్నిటిని పట్టించుకోం. ఎక్కడైతే మనం కరెక్ట్గా ఉంటామో అక్కడ మనల్ని ఎవరైనా వేలెత్తి చూపిస్తే మనం అది తట్టుకోలేము. నేను ఎంత కరెక్ట్గా ఉన్నాను, నేను ఎంత ఇదిగా ఉన్నాను, నేను ఎంత నిష్టగా ఉన్నాను, నన్ను అంటారా అన్న చాలా బాధ అనేది వచ్చేస్తూ ఉంటుంది, ఉక్రోషం అనేది వచ్చేస్తుంది. కానీ ఏ తప్పు ఆయన భూమి మీదకు వచ్చినప్పుడు కూడా ప్రవక్తలు ఏది పలికారో అది ఆయన చిత్తం కాదు, ఆయన ఇష్టం కాదు, ఆయన ఇష్టం వచ్చినట్టు నెరవేర్చడానికి ఆయన రాలేదు భూమి మీదకి. దేవుని చిత్తం ఏంటో ప్రతి క్షణము అది చేయడానికే వచ్చాడు. ప్రవక్తలు ఎన్నో వేల ప్రవచనాలు ఆయన గురించి పలికారు. ఆ ప్రవచనాలు అన్నీ నెరవేర్చి గాని తండ్రి యొద్దకు అయినా కానీ ఆయన పాపిగా నిందింపబడ్డాడు. ఆయన వైపు చూస్తూ మనము యొక్క విశ్వాస పరుగు పందెం మనం పరుగు పెట్టాలంట. మనం చూసినట్లయితే మనము కూడా సృష్టి మూలుగుతుందంట ఆ విమోచన దినం కొరకు, ఆ మహిమా రాజ్యం కొరకు. కాబట్టి ప్రతి ఒక్కటి మూలుగుచున్నది. ఆత్మ మనలో ఉండి మనలో మూలుగుతూ ఉంటుందంట. మనము కూడా మూలుగుచూ ఉన్నామంట ఆ విమోచన దినము కొరకు. తండ్రి యొక్క దత్తపుత్ర ఆత్మను మనం పొందినప్పుడే ఆ విమోచనం అనేది మనకు కలుగుతుంది. ఆత్మ యొక్క 23లో చూస్తే ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, ఆ యొక్క అథారిటీ కొరకు, మనగా మన దేహం యొక్క ఎప్పుడైతే దత్తపుత్రత్వము పొందుకుంటామో వెంటనే మన యొక్క దేహము విమోచింపబడుతుంది. వెంటనే మన జీవితం విమోచింపబడుతుంది. మనము మహిమ రాజ్యములోకి ఎప్పుడు ప్రవేశించాము అంటే ఆత్మ పొందుకున్న వెంటనే. నువ్వు ఆత్మలో నువ్వు జీవించగలిగితే నీ యొక్క శరీర కార్యాలన్నీ కూడా లయమైపోతూ ఉంటాయి. నువ్వు ఆత్మకు లోబడినట్లయితే వెంటనే, ఎందుకని అంటే ఆత్మ జీవింపచేయును. హల్లెలూయా, హల్లెలూయా అంటూ 26లో మనం చూసినట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఆత్మ యొక్క మనసేది, శరీర మనసేది, శరీర కార్యాలు ఎలాంటివి, ఆత్మ కార్యాలు ఎలాంటివి, హృదయాన్ని పరిశోధించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మన విశ్వాసంలో చూస్తున్నాడు. ఆయనను బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. ఆత్మ ఆయన కుమ్మరించే ఈ ఆత్మ బలమైనది. ఆయన ఇచ్చే జీవము జీవము గలది. ఆ జీవం ప్రవహిస్తే చాలు నీ జీవితం మారిపోతుంది. అది మన విశ్వాసము, అది మనకు విమోచన. దేవుని యొక్క ఆత్మ మూలముగా ఆయన మనకిచ్చిన అధికారమును బట్టి, దత్తపుత్రత్వమును బట్టి మనకొక విమోచన ఉంది. హల్లెలూయా. అప్పుడు వరకు కూడా మనం మూలుగుతూ ఉంటాం, ఓపికతో పరిగెడుతూ. ఎప్పుడైతే ఆత్మలో నీ ప్రార్థన చేరుతుందో, ఎప్పుడైతే దత్తపుత్రాత్మను నువ్వు మెండుగా పొందుకుంటావో, వెంటనే నీకు రావాల్సిన జయ జీవితము, నీకు రావాల్సిన విమోచన అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం ఓపికతో, విశ్వాసంతో దేవుని ఆత్మ ద్వారా కనిపెట్టుచు. శరీరంలో ఉన్నప్పుడు ఎన్నో భయంకరమైన శోధనలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ ఏమంటే విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు. ఎందుకనంటే ఆయనకే వచ్చిన శ్రమలు, కానీ అవి ఏవి అన్న తగినవి కాదు. ఎందుకంటే ఆయన యొక్క గురి ఏంటో తెలుసా? ఆయన ఈ లోక పాప భారము అవమానము పొంది నేను మరలా నిత్యానందములోకి, నేను మరలా తండ్రి దగ్గరికి చేరతాను. అప్పుడు ఆయనకు రావాల్సిన అధికారము, ఇంతకు ముందు లేని అధికారం ఆయనకు వచ్చింది. సమస్త నామములకు మించి ఆయనంట యేసు నామము పెద్దగా చేశారంట తండ్రి అయిన దేవుడు. యేసు నామమునకు మించి ఇంకొక నామము లేదు. సమస్తమునకు పైగా ఆయన హెచ్చింపబడ్డాడు. ఆయన పొందిన అవమానమును బట్టి విశ్వాసము ద్వారానే మనము ఆయనతో పాలివారము.
ఆ శ్రమలు ఆయన ఎన్నుకున్నట్లే మనం ఎన్న తగినవిగా మనం ఎంచకూడదు, తీసి ప్రక్కన పెట్టాలి. ఈ శ్రమలు కాదు మన గురి, ఆయన మహిమను చూడడం మన గురి. ఇప్పటి కాలపు శ్రమలు ఇవాళ నీకు నొప్పిగా అనిపించవచ్చు, ఇవాళ నీకు బాధగా అనిపించవచ్చు, ఇవాళ నీ నీతిని భక్తి ఎన్నిక లేనట్లుగా నీకు కనిపించవచ్చు. కానీ పేతురు ఏమంటాడంటే, బంగారము కంటే మరి శ్రేష్టమైన మరి అమూల్యమైన మీ విశ్వాసములు జారిపోకుండా చూసుకోండి. అది చాలా అమూల్యమైనది, అది కనపడేది కాదు. అందరికీ గంభీరంగా నాకులాగా గట్టి గట్టిగా వాక్యం చెప్తే కాదు విశ్వాసము నీ యొక్క జీవితంలో కనపడుతుంది. అయినా కానీ ఎన్ని కష్టాలు కలిగినా కానీ, ఎలాంటి కఠిన పరిస్థితులు వచ్చినా, శోధనలు వచ్చినా పట్టుకోక దేవుని సన్నిధిలో దేవునినే పట్టుకొని జయమిచ్చు ఆ దేవునినే, ఆ విశ్వాసంలో నడిపించు ఆ దేవునినే పట్టుకొని, గట్టిగా పట్టుకొని మనం ముందుకు కొనసాగినప్పుడు ఆయన యొక్క ఇచ్చు మహిమ, ఆయన ఇచ్చు మహిమను మనం చూడగలుగుతాం. ఆయన బలమైన కార్యములు మనం చూడగలుగుతాం. ఆయనతో మనము మహిమ గల జయ జీవితంలోకి మనం నడుస్తూ ఉంటాం. అది మనం అక్కడికి వెళ్ళి మనం అనుభవిస్తామని నేను చెప్పట్లేదు. నువ్వు ఎప్పుడైతే ఆత్మలో దేవునితో కలుస్తావో, ఆత్మ ఇచ్చు ఆ జయ జీవితం నువ్వు పొందుకుంటావు. అందుకే దేవుడు ఏమని చెప్పాడు మార్తతో లాజరు దగ్గర విషయంలో, మార్తా నీవు నమ్మితే దేవుని మహిమను ఇప్పుడే చూస్తావు. అంటే నీ యొక్క ప్రతి పరిస్థితి విశ్వాసము ద్వారా ఆత్మలో చేరాలి నీ ప్రార్థన. లేకపోతే నీ యొక్క విశ్వాసము ఆధ్యాత్మిక లోకంలోకి బలముగా వెళ్ళాలి. దేవుడు అబ్రహామును కూడా చూసినప్పుడు ఆయన ఏమన్నాడు? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఎప్పుడు? అబ్రహాం పరలోకం వెళ్ళినప్పుడా? కాదు. ఎప్పుడు పొందుకున్నాడు అంటే, ఎప్పుడైతే అతడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అప్పుడే దేవుడు డిసైడ్ అయ్యాడు, ఈ వ్యక్తిని నేను ఆశీర్వదించి తీరాల్సిందే. భోజనం ముగ్గురు వ్యక్తులు మస్తకి అబ్రహాం కూర్చున్నప్పుడు సింధూర వృక్షం కింద, మస్తకి వృక్షం కింద కూర్చున్నప్పుడు ముగ్గురిని ఎప్పుడైతే ఆహ్వానించే ఆ విశ్వాసము, ఆ చూపు, అతనుకున్న ఆ స్పిరిట్ ఏంటిది, హాస్పిటబుల్ స్పిరిట్. ఎప్పుడైతే వారిని ఆహ్వానించాడో వెంటనే దేవుడు కరుణించేశాడు.
దేవుని ఆత్మను బట్టి మనము గనక ముందుకు కొనసాగగలిగితే ఈ శోధనలను మనం తీసి పారవేస్తాం. Like we don't care. ఈ లోకంలోనే మనకి జయ జీవితం కలుగుతుంది అంతే. ఆమేన్. మనం ఆత్మకు లోబడదాం. ఆత్మలో ఉన్న ఆ దత్తపుత్రత్వం పొందుకునే వరకు మనం ములుగుతూనే ఉందాం. దేవుని సన్నిధిలో ఆ మహిమని ఎప్పుడైతే మనము ఆత్మలో చూడగలుగుతామో వెంటనే నీ జీవితం విడుదల పొందుతుంది. విడుదల అనుభవిస్తావు నువ్వు. అప్పుడు వరకు మనం కనిపెడదాం. విశ్వాస వీరులున్నారు. విశ్వాసము ద్వారా వారి జీవితంలో అద్భుతములు చూచారు. పౌలు భక్తుడు ఎన్నోసార్లు శ్రమలు అనుభవించాడు. కానీ ఏది కూడా అతను సువార్త పరిచయం ఆటంకపరచలేకపోయింది. ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడ్డాడు. నీవు దేవుని మీద ఆధారపడు. పరిస్థితులను చూసి నువ్వు తల వంచవద్దు. ఆత్మకు తల వంచు. ఆత్మ కొరకు కనిపెట్టు. ప్రతి పరిస్థితికి జవాబు ఒక్కటే, ఆయన ఆత్మలో నీకు ఇచ్చిన అధికారము. దేవుడు నీకు తన యొక్క రక్తమంతా ధారపోసి మరణించి జయించి తిరిగి మరణాన్నే జయించి తిరిగి లేచి నీకు ఆ యొక్క అధికారం నీకు ఇచ్చేశాడు. ఆ అధికారం నీకు ఇచ్చేశాడు. ఆ అధికారము నువ్వు తీసుకుని నీకు వస్తున్న ప్రతి ఒక్క శోధనల్ని ఆత్మలో నువ్వు జయించగలిగితే నువ్వు జయవీరుల పట్టికలో, విశ్వాస వీరుల పట్టికలో నీవు కూడా చేర్చబడతావు. దేవునిని విడిచిపెట్టకు, నీ విశ్వాసము వదులుకోవద్దు, ఆత్మలో జయం పొందుకో. దేవుడి మాటలు దీవించును గాక.